Hi friends, welcome to our channel. ఈరోజు మా వరికోత ఎలా వచ్చిందో మీరే చూడండి. చూడండి పొలాలు ఎట్టా అంతా బాగా పండిపోయి ఉన్నాయి. ఇంతకుముందు చూస్తే పచ్చంగా ఎంత బాగున్నాయో. ఈయన మేము వీడియో తీస్తూ ఉంటే మీరేం తీసేది, మాకు కూడా ఒక వీడియో తీయండి అని చెప్పి అడిగాడు. తీస్తా ఉన్నాం, నవ్వుకుంటా ఉన్నాడు ఆయన. ఇది భాస్కర్ మామ వాళ్ళ నాయన. ఏందబ్బా వీళ్ళు వీడియోలు తీస్తూ ఉన్నారు, గెనెల మీద చేరి ఏం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి చూస్తా ఉన్నాడు. కోస్తా ఉన్నాడు ఆయన. మిషన్ వస్తూ ఉంది, అందుకని చుట్టుకోత కోస్తా ఉన్నాడు. ఇంకో ఈయన మిషన్ ఆపరేటర్ ఆయన. అదిగో భాస్కర్ మామ వాళ్ళందరినీ రిసీవ్ చేసుకొని బాగా కోయండి, టైం కొద్దిగా తొందరగా తగ్గిండి అని చెప్పి అడుగుతా ఉన్నాడు. నేను చెప్పిన వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు అనుకోండి. ఇంకా మిషన్ దిగేసింది పొలంలోకి, కోస్తా ఉంది గిజి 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 అంట. ఇంకా అయిపోయింది, ఇంకా డమ్ము నిండిపోయింది. ఇంకా ట్రాక్టర్లో పోసేదానికి మన మిషన్ ఆపరేటర్ పోతా ఉన్నాడు. ట్రాక్టర్లో లోడ్ చేసింది, పైన భాస్కర్ మామ ఎక్కి సర్దేదానికి పోతా ఉన్నాడు. ఎంతైనా ఎన్ని కష్టాలు పడినా మనకు ఆ ఒడ్లను తాకే ఫీలు బట్టి ఆ కష్టం అంతా మర్చిపోతాం మనం. ఇదిగో ఆయన చేస్తా ఉన్నాడు, సర్దుతా ఉన్నాడు పైన. ఎంతైనా కానీ చాలా కష్టం అగ్రికల్చర్ అంటే నాకు తెలిసి. అయినా కానీ వాళ్ళు చాలా ఆనందం పొందుతారు దాంట్లోనే. ఇంకా నా ఊరంతా కోసిన తర్వాత చుట్టూ కొన్ని వదిలేసిపోతుంటుంది మిషన్. అవి భాస్కర్ మామ కోసి ఇంకా దాంట్లో వేసి, అయినా కానీ ఒడ్డు గిన్నెల కాడే ఇట్లా చేసేది. మా వాళ్ళ దగ్గర అయితే అదే మిషన్ కోసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత మిషన్ ఇదిగో లాస్ట్ బిట్, ఇది లాస్ట్ బిట్ కోసేసింది, ఇంకా అయిపోయింది మనకయ్యా. ఇంకా ఎంతైనా అంతకుముందు పచ్చగా ఉన్న పొలం ఇప్పుడు అంతా బోసిపోయినట్టు అదో విధంగా ఉంటుంది. ఇంకా ట్రాక్టర్ ఇక్కడ ఒడ్లు కొట్టే ఇంటి దగ్గర పోయేసింది. ఈయన మా పైకి ఎక్కి ఒడ్లు తాడుకుంటా ఉన్నాడు. అబ్బాయి ఇంకా మనకు కష్టం లేదురా, అప్పుడప్పుడు పోయి ముందు కూడా మనం ఆడిపోలేదు, ఇంకా అబ్బా రిలీఫ్ దొరికింది అన్నట్టుగా ఎక్కి ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. ఇది నేనే, ఇది నేనే. ఇక్కడ చుట్టుపక్కల అంతా చెత్త ఉంటే అది క్లీన్ చేస్తా ఉన్నాను ఒడ్లు ఆరదోసేదానికి. ఒడ్లు ఆరదోస్తా ఉన్నాడు, నాకు తెలియకుండా ఈయన వీడియో తీసేసినాడు. ఇట్లా ఒడ్లు ఉదయం ఆరదోసేటప్పుడు బాగానే ఉంటది, కానీ సాయంత్రం గుంట తీయాలంటే తలకాయ నొప్పే. ఈయన చూడండి, కష్టపడింది నేనైతే సింపుల్గా పోయి టాటా దున్నట్టు దున్నేసి సింపుల్ పై పైన తిరిగేస్తా ఉన్నాడు. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తూ ఉంటాయి మనకు.